యోహాను సువార్త 21వ అధ్యాయము
యోహాను సువార్త 21వ అధ్యాయం 3వ వచనం నుండి 21వ అధ్యాయం
3వ వచనము నుండి 21వ అధ్యాయము 25వ వచనం వరకు.
25వ వచనం వరకు.
సీమోను పేతురు, నేను చేపలు పట్టబోదునని
సీమోను పేతురు, నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, వారు
వారితో అనగా, వారు మేమును నీతో కూడా వచ్చెదమనిరి.
మేమును నీతో కూడా వచ్చెదమనిరి.
వారు వెళ్ళి దోణి ఎక్కిరి కాని ఆ రాత్రి ఏమీ పట్టలేదు.
వారు వెళ్ళి దోణి ఎక్కిరి కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు.
సూర్యోదయం అగుచుండగా
సూర్యోదయం అగుచుండగా
యేసు దరిని నిలిచెను.
యేసు దరిని నిలిచెను.
అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు.
అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. ఆయనను ప్రేమించిన శిష్యుడు గుర్తుపట్టాను.
యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద
యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా వారిని అడుగగా,
ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా, లేదని వారు ఆయనతో చెప్పిరి.
లేదని వారు ఆయనతో చెప్పారు.
అప్పుడు ఆయన, దోనె కుడి ప్రక్కన వల వేయుడి,
అప్పుడు ఆయన, దోనె కుడి ప్రక్కన వల వేయుడి, మీకు దొరుకునని చెప్పెను.
మీకు దొరుకునని చెప్పెను. గనుక వారు అలాగు వేయగా
గనుక వారు అలాగు వేయగా
చేపలు విస్తారముగా పడినందున
చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి.
వల లాగలేకపోయిరి. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు
కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు
ఆయన ప్రభువు sumi అని
ఆయన ప్రభు sumi అని
పేతురుతో చెప్పెను.
పేతురుతో చెప్పెను.
ఆయన ప్రభువు అని
ఆయన ప్రభువు అని
సీమోను పేతురు విని
సీమోను పేతురు విని
వస్త్రహీనుడై ఉన్నందున
వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి సముద్రములో దుమికెను.
పైబట్ట వేసి సముద్రములో దుమికెను. దరి ఇంచుమించు 200 మూరల దూరమున్నందున
దరి ఇంచుమించు దూరమున్న
తక్కిన శిష్యులు చేపలు గల వల లాగుచు ఆ దోణిలో వచ్చిరి.
తక్కిన శిష్యులు చేపలు గల వల లాగుచు ఆ దోణిలో వచ్చిరి.
వారు దిగి
వారు దిగి
దరికి రాగానే అక్కడ నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను
దరికి రాగానే అక్కడ నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను రొట్టెయు కనబడెను.
రొట్టెయు కనబడెను. యేసు, మీరిప్పుడు పట్టిన చేపలలో కొన్ని
యేసు, మీరిప్పుడు పట్టిన చేపలలో కొన్ని
తీసుకుని రండని వారితో చెప్పగా,
తీసుకుని రండని వారితో చెప్పగా,
సీమోను పేతురు
సీమోను పేతురు
దోణి ఎక్కి
దోణి ఎక్కి
వలను దరికి లాగెను.
దానిని దరికి లాగెను.
వలను దరికి లాగెను.
వలను దరికి లాగెను.
అది 153
అది 157
153
153
గొప్ప చేపలతో నిండి ఉండెను.
గొప్ప చేపలతో నిండి ఉండెను.
చేపలు అంత విస్తారముగా పడినను
చేపలంత విస్తారముగా పడినను
వల తెగలేదు.
వల లేదు.
యేసు రండి భోజనం చేయుడని
యేసు రండి భోజనం చేయుడని వారితో అనెను.
వారితో అనెను. ఆయన ప్రభు అని
ఆయన ప్రభు అని వారికి తెలిసినందున నీవెవడవని
వారికి తెలిసినందున నీవెవడవని శిష్యులలో ఎవడును
శిష్యులలో ఎవడును
ఆయనను అడుగు తెగింపలేదు.
ఆయనను అడుగు తెగింపలేదు.
యేసు వచ్చి
యేసు వచ్చి
ఆ రొట్టెను తీసుకుని
ఆ రొట్టెను తీసుకుని
వారికి పంచిపెట్టెను.
వారికి పంచిపెట్టెను.
అలాగే చేపలను కూడా పంచిపెట్టెను.
అలాగే చేపలను కూడా పంచిపెట్టెను.
యేసు మృతుల నుండి లేచిన తరువాత
యేసు మృతుల నుండి లేచిన తర్వాత
శిష్యులకు ప్రత్యక్షమైనది
శిష్యులకు ప్రత్యక్షమైనది ఇది మూడవసారి.
ఇది మూడవసారి. వారు భోజనం చేసిన తరువాత
వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును
సీమోను పేతురును చూచి
చూచి
యోహాను కుమారుడైన సీమోను,
యోహాను కుమారుడైన సీమోను,
వీరికంటే నీవు
వీరికంటే నీవు
నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా
నన్ను ఎక్కువగా
అని అడుగగా అతడు అవును ప్రభువా,
అని అడగగా అతడు అవును ప్రభువా,
నేను నిన్ను ప్రేమించుచున్నానని
నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు నా గొర్రె పిల్లలను మేపుమని
యేసు నా గొర్రె పిల్లలను మేపమని
అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను.
మరలా ఆయన యోహాను కుమారుడైన సీమోను,
మరలా ఆయన యోహాను కుమారుడైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని
నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అతన్ని అడుగగా
రెండవసారి అతన్ని అడగగా
అతడు అవును ప్రభువా,
నిన్ను ప్రేమించుచున్నాను,
నేను నిన్ను ప్రేమించుచున్నానని
నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. ఆయన నా గొర్రెలను కాయమని చెప్పెను.
ఆయన నా గొర్రెలను కాయమని చెప్పెను.
మూడవసారి ఆయన
మూడోసారి ఆయన
యోహాను కుమారుడైన సీమోను,
యోహాను కుమారుడైన సీమోను,
నన్ను ప్రేమించుచున్నావా అని
నన్ను ప్రేమించుచున్నావా అని
అతనిని అడిగెను.
అతనిని అడిగాను. అవును ప్రభు,
నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి
నన్ను ప్రేమించుచున్నావా అని మూడోసారి
తన్ను అడిగినందుకు
తను అడిగినందుకు
పేతురు వ్యసనపడి,
పేతురు వ్యసనపడి,
ప్రభువా, నీవు సమస్తమును ఎరిగిన వాడవు,
నీవు సమస్తమును ఎరిగిన వాడు,
నిన్ను ప్రేమించుచున్నానని
నిన్ను ప్రేమించుచున్నానని
నీవే ఎరుగుదువని
నీవే ఎరుగుదువని
ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పెను.
యేసు నా గొర్రెలను మేపుము,
యేసు నా గొర్రెలను మేపుము,
నీవు యవనుడివై ఉండినప్పుడు
నీవు యవనుడవై
నీ అంతట నీవే నడుము కట్టుకుని
నీ అంతట నీవే నడుము కట్టుకుని
నీకిష్టమైన చోటికి వెళ్ళుచుంటివి.
నీకు ఇష్టమైన చేతికి వెళ్ళుచుంటివి.
వెలుసుంచు.
నీవు ముసలివాడివైనప్పుడు
నీవు ముసలివాడైనప్పుడు
అప్పుడు
నీ చేతులు నీవు చాచుదువు,
నీ చేతులు నీవు
నీ చేతులు చాచుదు ఒకతను
వేరొకడు నీ నడుము కట్టి
వేరొకడు నీ నడుము బట్టి
వేరొకరిని నడుము కట్టి
నీకిష్టము కాని చోటికి
నీకు ఇష్టము కాని చోటికి
నీకు ఇష్టం కాని చోటికి
నిన్ను మోసుకుని పోవునని
నిన్ను మోసుకుని పోవునని
పోనని
నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని
నీతో నిశ్చయంగా చెప్పుచున్నానని
చూడనని
అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను.
చెప్పాను.
అతడు ఎట్టి మరణము వలన
అతడు ఎట్టి మరణము
మనం వల్ల
దేవుని మహిమపరుచునో
వలన దేవుని మహిమపరచునో దాన్ని
దాన్ని సూచించి
దాన్ని చూస్తుంది.
సూచించి
ఆయన ఈ మాట చెప్పెను.
అలా ఈ
ఆయన ఈ మాట చెప్పెను.
ఇట్లు చెప్పి నన్ను వెంబడించుమని
ఇట్లు చెప్పి నన్ను వెంబడించమని
నన్ను వెంబడించమని
అతనితో అనెను.
అతనితో అనెను.
పేతురు వెనుకకు తిరిగి
పేతురు వెనుకకు తిరిగి
పేతురు వెనక్కి తిరిగి
యేసు ప్రేమించిన వాడును
యేసు ప్రేమించిన వారు
యేసు ప్రేమించిన వాడును భోజన
భోజన పంక్తిని
భోజన పంక్తిని
పంక్తిని ఆయన
ఆయన రొమ్మున ఆనుకుని,
ఆయన రొమ్మున ఆనుకుని,
రొమ్మున ఆనుకుని, ప్రభువా,
ప్రభువా, నిన్ను అప్పగించువాడెవడని
వా నేను అప్పగించి వారు ఎవరని
నిన్ను అప్పగించువాడెవడని
అడిగిన వాడునైన శిష్యుడు
అడుగుగా
అడిగిన వాడైన శిష్యుడు యోహాను
అడిగిన శిష్యుడు
తమ వెంట వచ్చుట చూచెను.
తమ వెంట వచ్చుట చూచి
తమ వెంట వచ్చుట చూచెను.
పేతురు అతన్ని చూచి,
పేతురు అతను చూచి,
పేతురు అతనిని చూచి,
ప్రభువా,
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 ఇతని సంగతి ఏమగునని
ఇది సమ్మతి ఏమవునని అడుగుగా
ఇతని సంగతి ఏమగునని యేసును
యేసును అడిగెను.
యేసును అడిగాను.
అడిగాను.
యేసు, నేను వచ్చు వరకు
యేసు నేను వచ్చే వరకు
వచ్చే వరకు
అతడుండుట నాకిష్టమైతే
అతడుండుట నాకు ఇష్టమైతే
ఇష్టమైతే
అది నీకేమి?
అది నీకేమి?
ఇంకేమి
నీవు నన్ను వెంబడించుమనెను.
నీవు నన్ను వెంబడించమనెను.
కాబట్టి ఆ శిష్యుడు
కాబట్టి ఆ శిష్యుడు
శిష్యుడు
చావడను మాట
చావడని మాట
మాట
సహోదరులలో ప్రచురమాయెను.
సహోదరుల్లో ప్రచురమాయెను.
దానిలో ప్రశ్న
అయితే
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 చావడని యేసు
చావడని యేసు
యేసు
అతనితో చెప్పలేదు గాని,
అతనితో చెప్పలేదు గాని,
చెప్పలేదు కానీ
నేను వచ్చు వరకు
నీవు వచ్చే వరకు
నేను వచ్చే వరకు
అతడుండుట నాకిష్టమైతే
అతడుండుట నాకు
నాకు
అది
ఇష్టమైతే
ఇష్టమైతే
నీకేమని చెప్పెను.
అది నీకేమని చెప్పెను.
ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చుచు
చెప్పాను.
ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చుచు
సంగతుల గురించి మేము సాక్ష్యం ఇచ్చి
ఇవి వ్రాసిన శిష్యుడు ఇతడే.
ఇవి రాసిన శిష్యుడు ఇతడే.
రాసిన
ఇతని సాక్ష్యము సత్యమని
ఇతని సాక్ష్యము సత్యమని
సాక్ష్యం
ఎరుగుదుము.
ఎరుగుదుము.
యేసు చేసిన కార్యములు
యేసు చేసిన కార్యములు
కార్యములు
ఇంకనూ అనేకములు కలవు.
ఇంకనూ అనేకములు కలవు.
వాటిలో ప్రతిదానిని
వాటిలో ప్రతిదానిని
వివరించి వ్రాసిన యెడల
వివరించి రాసిన యెడల
అట్లు వ్రాయబడిన గ్రంథములకు
అట్లు రాయబడిన గ్రంథములకు
భూలోకమైనను చాలదని
భూలోకమైనను చాలదని నాకు
నాకు తోచుచున్నది.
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 ఇంతటితో
ఇంతటితో
యోహాను సువార్తలో ఉన్న
యోహాను సువార్తలో ఉన్న 21 అధ్యాయములు సమాప్తమైందని
21 అధ్యాయములు పూర్తి చేయబడినవి.
పూర్తి చేయబడినవి, సమాప్తమైందని యోహాను సువార్త
యోహాను సువార్త
సమాప్తమైందని.
సమాప్తము.
సమాప్తం.
John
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 chapter 21,
chapter 21,
21,
3 to
3 to 25.
25.
Simon Peter said to them,
Simon Peter said to them,
I am going fishing.
I'm going fishing.
They said to him,
They said to him, We'll
We will go with you.
Go with you.
They went out
They went out
and got into the boat.
and got into the boat.
But that night
But that night no fishes.
they caught
They caught nothing.
nothing. Just as day was breaking,
Just as day was breaking,
Jesus stood on the shore.
Jesus stood on the shore.
Yet the disciples did not know that
Yet the disciples did not know that it was Jesus.
it was Jesus. Jesus said to them, Children,
Jesus said to them, Children,
do you have any fish?
Do you have
do you have any fish?
They answered him,
They answered him, no.
No.
No fish.
No.
No.
He said to them,
He said to them,
Cast the net
Cast the net
on the right side of the boat,
on the right side of the boat,
and you will find some.
and you will find some.
So they cast it,
So they cast it,
and now they were not
And now
they were not
able to haul it in
able to haul it in because of the
because of the quantity of fish
quantity of fish.
That disciples
The disciples
whom Jesus loved, the disciple
whom Jesus loved, the
therefore said to Peter,
therefore said to Peter, It is the Lord.
It is the Lord. When Simon Peter heard that
When Simon Peter heard that
it was the Lord,
it was the Lord,
he put on his outer garment,
he put on his outer garment,
for he was stripped
for he was stripped for work,
for work, and threw himself
and threw himself into the sea.
into the sea. The other disciples
The other disciples came in the boat,
came in the boat, dragging the net
dragging the net full of fish,
full of fish, for they were not
for they were not
far from the land,
far from the land, but about
but about 100 yards off.
100 yards off.
When they got out
When they got out on land, they saw a
on land, they saw a charcoal fire
charcoal fire in place,
in place, with fish laid out on it
with fish laid out on it and bread.
and bread. Jesus said to them, Bring some of the fish
Jesus said to them, Bring some of the fish
that you have just caught.
That you have just caught.
So Simon Peter went
So Simon Peter went
abroad and hauled
abroad hauled
and
the net ashore,
the net ashore,
full of large fish,
full of large fish,
153 of them.
153
of them.
And although
And although
there were so many,
there were so many,
the net was not torn.
The net was not torn.
Jesus said to them,
Jesus said to them,
"Come and have breakfast."
"Come and have breakfast."
Now, none of the disciples dared ask him,
Now, none of the disciples dared ask him, "Who are you?"
"Who are you?" They knew it was the Lord.
They knew it Was the Lord.
Jesus came and took the bread and gave it to them, and so with the fish.
Jesus came and took the bread and gave it to them, and so With the fish.
This was now
This was now the third time
the third time that Jesus was
that Jesus was
revealed to the disciples
revealed to the disciples
after he was raised from the dead.
After he was raised from the dead.
When they had finished breakfast,
When they had finished breakfast,
Jesus said to Simon Peter,
Jesus said to Simon Peter, Simon,
"Simon, son of John,
son of John, do you love me
do you love me more than these?"
More than these?
He said to him, "Yes, Lord, you know that
He said to him, Yes, Lord,
You know that
I love you."
I
I love you.
He said to him,
He said to him, Feed my lamb.
"Feed my lambs." He said to him
He said to him
a second time,
A second time, Simon, son of John, do you love me?
"Simon, son of John, do you love me?" He said to him, "Yes, Lord, you know that I love you."
He said to him, Yes, Lord, you know that I love you.
He said to him, "Tend my sheep."
He said to him, Tend my sheep.
He said to him the third time,
He said to him the third time, Simon, you love me?
"Simon, son of John, do you love me?"
Son of John, Do you love me?
Peter was grieved because he said to him the third time, "Do you love me?"
Peter was grieved because he said to him the third time, Do you love me?
And he said to him,
And he said to him, Lord, you only know night.
"Lord, you know everything.
You know everything.
You know that I love you."
You know that I love you.
Jesus said to him, "Feed my sheep.
Jesus said to him, Feed my sheep.
Truly, truly, I say to you,
Truly, truly, I say to you, when you were young,
when you were young, you used to dress yourself
you used to dress yourself
and walk wherever you wanted.
And walk wherever you wanted.
But when you are old,
But when you are old, you will
you will stretch out your hands,
stretch out your hands,
and another will dress you
and another will dress you and carry you
and carry you where you do not want to go.
Where you do not want to go.
This he said to show
This he said to show
by what kind of death
by what kind of death he was
he was to glorify God.
To glorify God.
And after saying this,
And after saying this, he said to him, "Follow me."
he said to him, "Follow me." Peter turned and saw the disciple
Peter turned and saw the disciple
whom Jesus loved
whom Jesus loved following them,
following them, the one who had been
the one who had been reclining at table close to him and had said, "Lord, who is it
reclining at table close to him and had said, "Lord, who is it that is going to betray you?"
that is going to betray you?"
When Peter saw him, he said to Jesus, "Lord, what about this man?"
When Peter saw him, he said to Jesus, "Lord, what about this man?"
Jesus said to him, "If it is my will
Jesus said to him, "If it is my will that he remain until I come,
that he remain until I come, what is that to you?
what is that to you?
You follow me."
You follow me.
So the saying spread
So the saying spread
abroad among the brothers
abroad among the brothers
that this disciple was not
that this disciple was not to die.
to die. Yet Jesus did not say to him
Yet Jesus did not say to him
that he was not to die.
that he was not to die.
But if it is my will
But if it is my will that he remain until I come, what is that to you?
that he remain until I come, what is that to you? This is the disciple
This is the disciple
who is bearing witness
who is bearing witness about these things
about these things and who has written
and who has written these things.
these things. And we know that his testimony is true.
We know that his testimony is true.
Now there are also many other things
Now there are also many other things
that Jesus did.
that Jesus did.
Were every one of them to be written, I suppose that the world itself could not contain the books
Were every one of them to be written, I suppose that the world itself could not contain the books that would be written.
that would be written. Thank you, Lord.
Thank you, Lord. Book over.